హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన జీవితంలో కొన్ని క్షణాలు మనకు తెలియకుండానే మన భవిష్యత్తుని మార్చేస్తాయి. అవి పెద్ద సంఘటనలు కావు, పెద్ద నిర్ణయాలు కావు. అవి కోపంలో మాట్లాడిన ఒక్క మాట. కోపం వచ్చినప్పుడు మనకు మనమే బలంగా కనిపిస్తాం. నేను తప్పు కాదు, నన్ను ఎవరూ అవమానించలేరు, నా మాట వినాల్సిందే అని అనుకుంటాం. కానీ నిజం తెలుసా? ఆ క్షణంలో మనకు మనమే ఓడిపోతున్నాం. కోపం మన చేతుల్లో ఆయుధంలా అనిపిస్తుంది, కానీ అదే కోపం ముందుగా మనల్ని గాయపరుస్తుంది. మన మాటలతో, మన ప్రవర్తనతో, మన అహంకారంతో. మాటల గాయాలు. కత్తితో గాయమైతే రక్తం కనిపిస్తుంది, మాటలతో గాయమైతే కన్నీళ్ళు లోపలే మిగులుతాయి. మీ కోపంలో మీ అమ్మతో ఒక్క మాట అన్నారా? ఆమె బయట నవ్వింది కావచ్చు, కానీ లోపల ఆ మాటను ఆమె చాలా లోతుగా గాయపరిచింది. భార్యతో లేదా భర్తతో కోపంలో అన్న మాటలు రాత్రి వాళ్ళు ఒంటరిగా పడుకునేటప్పుడు వాళ్ళ మనసులో తిరుగుతూనే ఉంటాయి. మీరు మర్చిపోయినా వాళ్ళు మాత్రం మర్చిపోలేరు. కోపం చల్లారిన తర్వాత వచ్చే నిశ్శబ్దం అదే అసలైన శిక్ష. చుట్టూ మనుషులున్నా లోపల ఒంటరితనం. మాట్లాడాలని అనిపిస్తుంది, కానీ మాటలు రావు. క్షమాపణ చెప్పాలనిపిస్తుంది, కానీ అహంకారం అడ్డుపడుతుంది. ఎప్పుడూ కోపంగా ఉండే మనిషి నవ్వడం మర్చిపోతాడు, ప్రశాంతంగా ఉండడం మర్చిపోతాడు. చిన్న విషయానికే చిరాకు, చిన్న మాటకే కోపం. ఇలా జీవితం మొత్తం ఒక యుద్ధంలా మారిపోతుంది. కానీ నిజమేమిటంటే మనతో యుద్ధం చేస్తున్నది ఈ ప్రపంచం కాదు, మన కోపమే. మీ పిల్లలు మీలో కోపం చూసి మౌనంగా మారుతున్నారా? వాళ్ళు మాట వినట్లేదని కాదు, వాళ్ళు భయపడుతున్నారు. ఒకరోజు స్నేహితులు దూరం అవుతారు, మన వాళ్ళు మౌనంగా మారుతారు. అప్పుడు మీరు ఒంటరిగా నిలబడి అనుకుంటారు, నా దగ్గర అన్నీ ఉన్నాయి కానీ ఎవరూ లేరు. ఆ రోజు మీ కోపం మాత్రమే మీ పక్కన ఉంటుంది. కోపం వచ్చినా మౌనంగా ఉండగలగడం, అవమానం ఎదురైనా శాంతిగా నిలబడడం, ఇది ఓటమి కాదు, ఇది జీవితంపై గెలుపు. కోపం వచ్చినప్పుడు ఒక్కసారి లోతుగా శ్వాస తీసుకోండి. మీ మనసును అడగండి, ఈ మాట రేపు నాకు బాధ ఇస్తుందా? ఒక్క ప్రశ్న మీ జీవితాన్ని కాపాడవచ్చు. ఈ ప్రపంచం మీ కోపాన్ని గుర్తుపెట్టుకోదు, కానీ మీ వాళ్ళు మాత్రం మీ మాటలను ఎప్పటికీ మర్చిపోరు. ఈరోజు కోపాన్ని ఎంచుకుంటే రేపు కన్నీళ్ళు ఎదురవుతాయి. కాబట్టి మీ కోపాన్ని కాదు, శాంతిని ఎంచుకోండి. ఎందుకంటే మీ శాంతే మీ నిజమైన విజయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.